GVTV news. హైదరాబాద్ సిటీ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆవిర్భావం. తెలంగాణ రాష్ట్ర స్థాయి జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని జిల్లాల్లో మరియు హైదరాబాద్ సిటీలో కూడా ఏర్పాటు చేయమని రాష్ట్ర జాక్ చైర్మన్ శ్రీ మారం జగదీష్ మరియు కో చైర్మన్ శ్రీ ఏలూరి శ్రీనివాస్ ఆదేశించారు. ప్రోటోకాల్ డిపార్ట్మెంట్లో పబ్లిక్ గార్డెన్ నాంపల్లిలో అన్ని శాఖల నుండి ఉద్యోగులు, అధికారులు, డ్రైవర్స్, నాలుగో తరగతి ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని తెలంగాణ ఎంప్లాయీస్ జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. టీజీఈ జేఏసీ హైదరాబాద్ సిటీకి శ్రీ కట్కూరి శ్రీకాంత్ అధ్యక్షులు, టీఎన్జీఓస్ యూనియన్ హైదరాబాద్ సిటీ చైర్మన్గా శ్రీ గండూరి వెంకటేశ్వర్లు అధ్యక్షులు, టీజీఓఎస్ సిటీ గారు కన్వీనర్గా పి లక్ష్మణ్ అధ్యక్షులు, నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం వైస్ చైర్మన్గా ఎస్ నిరంజన్ రెడ్డి కార్యదర్శి, టీజీఓస్ వైస్ చైర్మన్ ఏ శ్రీనివాస్ అధ్యక్షుడు, డ్రైవర్స్ అసోసియేషన్ వైస్ చైర్మన్గా పి హరికృష్ణ కార్యదర్శి, టీఎన్జీఓ సిటీ ఫైనాన్స్ సెక్రటరీగా శ్రీ హదిక్ పాషా కార్యదర్శి, నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం D Shivakumar, Shrimati Lavanya, Shrimati K Varalakshmi, GV Krishnarao, doctor Lakshmaiah, Shyam Sundar, Venkateswarlu, TUTF Srikanth అధ్యక్షులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సంఘం ప్రవీణ్ కుమార్ తదితరులు టీజీఈ జేఏసీ ప్రతినిధులుగా నియమించుకున్నారు. ఈ సమావేశంలో పలు శాఖల నుండి అధికారులు, ఉద్యోగులు, నాలుగవ తరగతి ఉద్యోగులు, డ్రైవర్స్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మీ అందరి తరఫున, నా తరఫున ప్రత్యేకంగా అభినందనలు.
ఉద్యోగుల సమస్యలపై నిరంతర పోరాటం చేస్తామని నినాదాలు చేశారు.
వారు టిఎన్జిఓ ఈరోజు నగర శాఖలో ప్రెసిడెంట్ గా, గతంలో సెక్రటరీగా ఉన్నాడు, ఇప్పుడు ప్రెసిడెంట్ గా. సంఘం విచ్ఛిన్నమైనా కూడా సంఘంతో నిలబడి సంఘాన్ని మళ్ళీ ఒకదానికి తీసుకొచ్చి ఈరోజు టిఎన్జిఓను ముందుకు నడిపిస్తున్న, ఎందుకంటే పెద్ద సంఘం అనవై దాంట్లో అండదండలతో అనుబంధంగా ఉండి సంఘాన్ని, జేఏసీని ముందుకు నడిపించడంలో ప్రముఖ పాత్ర వహిస్తారని చెప్పి లక్ష్మణ్ గారిని వైస్ చైర్మన్ గా అనౌన్స్ చేస్తున్నాం. తెలంగాణ టాస్క్ ఫోర్స్ అందరూ కూడా ఏకతాటిగా లక్ష్మణ్ కు ఈ యొక్క మద్దతు ప్రకటించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా సెక్రటరీ నిరంజన్ రెడ్డి గారు, మీరు కూడా దాదాపు 20 ఏళ్ల నుంచి టీఎన్జిఓల అన్న ఏం పేరు? శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారిని కూడా వైస్ చైర్మన్ గా అనౌన్స్ చేస్తున్నాం. అదేవిధంగా అతి ముఖ్యం మరి ఏం చేయాలన్నా మరి హరికృష్ణ గారిని అనౌన్స్ చేస్తున్నాం. వారికి హృదయపూర్వక అభినందనలు. ఇంకోటి ఏంటంటే TNGO city secretary, TGO city secretary ఇద్దరు ఒకటే డిపార్ట్మెంట్, ఇద్దరు ఒకటే డిపార్ట్మెంట్. రేపొద్దున మా డిపార్ట్మెంట్ రెండు డిబేట్ చేయాలన్నారు. మరి జానకి రెడ్డి గారు రిటైర్ అయిన ఈరోజు లెక్చరర్స్ ను నిలబడండి సార్. మీరు కూడా outsourcing president, so aided teachers president, conveners, ఈ ముగ్గురు ప్రెసిడెంట్.
మరి ముఖ్యంగా టిఎన్జిఓస్ అధ్యక్షులుగా నాకు చైర్మన్ ఇచ్చినటువంటి గన్నూరి వెంకటన్న గారిని కన్వీనర్ గా నియమిస్తున్నాను. అదేవిధంగా ఎయిడెడ్ కాలేజ్ నుంచి వచ్చినటువంటి మన మిత్రులు లక్ష్మణ గారు కూడా, లక్ష్మణ గారు, మరి కృష్ణ గారు, టియూటీఎస్ సెక్రటరీ వారు కూడా, అందరికీ కూడా మనం కూర్చొని అన్ని పోస్టులు లతీఫ్ గారికి, అదేవిధంగా మన సిపిఐ సంబంధించినటువంటి శ్యామ్ సుందర్ గారికి, మరి వరలక్ష్మి గారికి, మేడం లావణ్య మేడం గారికి, అందరికీ కూడా దాదాపు అందరికీ కూడా పోస్టులు ఉన్నాయి. కూర్చొని అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి అన్ని పోస్టులు కూడా అన్ని చేస్తున్నాం. అతి త్వరలోనే ఈ జేఏసీ ఫామ్ కావడం అనేది మామూలు విషయం కాదు. దీనికి అంతా కూడా కర్మ కర్త క్రియ అంతా కూడా గండూరు వెంకటన్నదే. నేను సైలెంట్ గా కూర్చున్నాను. పెద్దవాళ్ళందరూ మనం ఎక్కువ మాట్లాడదు. అన్న ఫోన్ చేసి నువ్వు ఎప్పుడు జేఏసీ ఫామ్ చేస్తున్నావు, ఎప్పుడు చేయాలి, నువ్వు తొందరగా పోయి అందరి దగ్గర ఇక అన్న సిగ్నల్ ఇచ్చిండు, మనం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ముందుకు వచ్చినాం. మరి ఇంత మంచి కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వామ్యమైనందుకు మరి ఇక్కడ ఉన్నటువంటి అందరు అధ్యక్షులతో మాట్లాడిస్తాం. మొదలుగా
నమస్కారం. వేదిక మీద ఆసీనులైన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే నాకు మంచి అవకాశం కల్పించారు జేఏసీలో ఫైనాన్స్ సెక్రటరీగా. ఫైనాన్స్ ధనమూలం ఇదం జగత్ అందరికీ తెలిసిందే కాబట్టి డబ్బులు ఎట్లా సమకూర్చుకోవాలనేది ఒక ముఖ్యమైన ఘట్టం. డబ్బు లేకుంటే మనం ఎలాంటి కార్యక్రమాలు చేయాలనేది మన క్లిష్టమైన పరిస్థితి. వాటిని ఎదుర్కోవాలంటే మనీని, డబ్బులు చేకూర్చుకోవాలి. సో ఏదైనా ఇది మనందరం కూడా కలిసి, డబ్బున్నా లేకున్నా కూడా మనందరం కూడా కలిసి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజుల్లో ఉన్న సమస్యలన్నీ మనకు తెలిసింది, వాటి గురించి ప్రత్యేకంగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ముఖ్యంగా మనం కృతజ్ఞత చెప్పుకోవాల్సిందంటే ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎందుకంటే ఇలాంటి ప్రాంగణాన్ని ఇచ్చేసి ఇక్కడ ఉన్న లాజిస్టిక్స్ మనందరూ కూడా ఏర్పాటు చేసినందుకు ఇక్కడ అధ్యక్ష కార్యదర్శులు మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా బిందు మేడంకి ఈ జేఏసీ తరఫున వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటాం. ఇంకా జేఏసీ ఏర్పడడానికి 13 సంవత్సరాల తర్వాత, అప్పుడు గతంలో ఎప్పుడో తెలంగాణ ఉద్యమంలో మనం జేఏసీ పేరినాం. ఆ జేఏసీ కనుమరుగైపోయి వచ్చిన ప్రభుత్వాలు విభజించి పాలించిన రీతిగా చేసి మనల్ని ఉద్యోగ వ్యవస్థ అంతా విచ్ఛిన్నం చేసిన పరిస్థితి ఏర్పడేది. మనకు వచ్చే డిమాండ్స్ అడిగే పరిస్థితి లేదు. మనకు రావాల్సిన మనం మనమే చర్చించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేది. మన సమస్యలు ఏంటని మనం చర్చించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేది. కానీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి చాలా తక్కువగా ఉంది. సో తర్వాత వచ్చిన ప్రభుత్వంతో, తర్వాత వచ్చిన మన రాష్ట్ర నాయకత్వంతో మనకి ఇలాంటి జేఏసీ ఎందుకు అనేది మనకి తెలిసి వచ్చింది. మన ఎన్ని 5 డిఏలు, 5 డిఏలు అంటే ఎప్పుడు కానీ డిఏలు లేదు మన సర్వీస్ మొత్తంలో కూడా. బిల్స్ అంటే సంవత్సరాల తరబడి అక్కడ పెండింగ్ ఉంటున్నాయి, కానీ బిల్స్ పాస్ కావడం లేదు. మెడికల్ బిల్స్, జీపీఎఫ్ ఏదో అవసరానికి వస్తుందని మనం దాచిపెట్టుకున్న డబ్బులు అవసరానికి బిల్ పెట్టుకుంటే ఆ బిల్ పాస్ కాదు, బిల్ పాస్ అయినా అక్కడ రిలీజ్ కాదు. ఇవన్నీ పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని అగ్రనాయకత్వం అంతా ఒక వేదిక ఏర్పాటు చేసి సుందరయ్య విజ్ఞాన భవన్లో దాదాపు 206 సంఘాలతో ఒక మెగా జేఏసీ, పెద్ద మహా జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య భూమిక వహించిన మారం జగదీశ్వర్ గారు, టీఎన్జీఓస్ కేంద్ర సంఘ అధ్యక్షులు, అదేవిధంగా టీజీఓస్ కేంద్ర సంఘ అధ్యక్షులు ఏలూరు శ్రీనివాస్ గారు, మిగతా నాయకత్వం అంతా కూడా చొరవ తీసుకొని మళ్ళీ మాట్లాడే పరిస్థితి లేదు. ఇంకా మన రాబోయే కాలంలో పోరాటమే తప్ప మనకి ఇంకేం లేదు. ఆ పోరాటం ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీతోనే స్టార్ట్ కావాలని మనందరం కూడా తీర్మానించుకోవాలి. ఈ కొవ్వొత్తుల ర్యాలీ ఎందుకు చేస్తున్నాం మనం అందరం తెలిసిందే. సో అక్కడ ఉన్న ముష్కరులు దాడి చేసి అమాయకమైన పర్యాటకుల మీద దాడి చేయడం జరిగింది. అది ఎంత అమానుష చర్య. ఆ అమానుష చర్య మన జాతి తరఫున, మన జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ముక్త కంఠంతో ఖండించి ఈ రోజు కొవ్వొత్తుల ర్యాలీ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని నిరసన ద్వారా తెలియజేయాలని కోరుకుంటూ ఇక్కడ ఇచ్చేసిన అందరూ కూడా మనం ఎలాంటి పొరపచ్చాలు లేకుండా, ఎలాంటి భేషజాలు లేకుండా, ఎలాంటి అవహేళన లేకుండా మనందరూ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి. నువ్వు ముందా నేను ముందా, నేను వెనక కూర్చున్నా నా పాత్ర ఏంటి, నా పాత్ర ఉంటుంది, మీరు ముందు కూర్చున్నా మీ పాత్ర ఏంటి, మీ పాత్ర ఉంటుంది. ఎవరి పాత్ర వారు సక్రమంగా నిర్వహిస్తే మనము ముందుకు సాగడం పెద్ద సమస్యలు కాదు. అందరం కలిసిమెలిసి వెళ్దాము. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, మనము డిస్టర్బ్ కాకుండా, ఈగోలకి లేకుండా పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ వచ్చే
అన్ని సంఘాలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. దీంట్లో అందరూ కూడా భాగస్వామ్యమయ్యారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రావాల్సిన డిమాండ్లన్నీ కూడా వస్తామని వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ దాదాపు 15 నెలల నుంచి మేము ఎదురు చూస్తున్నాం. మా రాష్ట్ర నాయకత్వం కూడా జేఏసీ ఫామ్ చేసి అడిగినప్పుడు మేము ఇగ చేస్తున్నాం అగ చేస్తున్నాం అని చెప్పి కమిటీలు వేసి కమిటీలలో ఒక్కసారి కూడా మా నాయకత్వాన్ని పిలవకుండా మరి చర్చలే జరగకుండా ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పడం అనేది చాలా శోచనీయం. ఇట్లాంటి సంఘటనలు చేయడం, ప్రభుత్వము సంకేతాలు పంపించడము ఉద్యోగస్తులకు ఇప్పుడే ఏం లేదు, ఉద్యోగస్తులకు మేమేం చేయలేమని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. మాకు అలికేషన్ అయినటువంటి బడ్జెట్ ని మాకు ఇవ్వాలి. ప్రభుత్వ సంక్షేమాలకు మేము వ్యతిరేకం కాదు, అయినప్పటికీ కూడా మాకు రావాల్సినటువంటి డిమాండ్స్ ని మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేయడానికి ఈరోజు Telangana JAC joint action committee ఏర్పడడం జరిగింది. మీరు అందరూ కూడా గమనించే ఉంటారు, ఉద్యమాలు మాకు కొత్త కాదు, ఉద్యమాలు ఎప్పుడో చేసినాం. తెలంగాణ రావడానికి తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏ విధంగా అయితే పనిచేసిందో ఖచ్చితంగా తెలంగాణ హైదరాబాద్ సిటీ జేఏసీ కూడా అదే విధంగా పనిచేస్తుందని మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరి ఈ జేఏసీలో భాగస్వామైనటువంటి ప్రతి ఒక్క సంఘానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు దీనికి చైర్మన్ గా నన్ను ఎన్నుకున్నందుకు అన్ని భాగస్వామ్య సంఘాలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను చైర్మన్ గా, మరి గండూరి వెంకటన్న గారిని కన్వీనర్ గా, మరి అదేవిధంగా మరి నిరంజన్ రెడ్డి అన్న గారిని వైస్ చైర్మన్ గా, అన్ని సంఘాలు క్లాస్ 4 నుంచి మరి లక్ష్మణ్ అన్న గారిని, అదే డ్రైవర్స్ అసోసియేషన్ నుంచి శ్రీనివాస్ గారిని, మా సెక్రటరీ హరి గారిని ఫైనాన్స్ సెక్రటరీగా, అదేవిధంగా ఎయిడెడ్ కాలేజ్ నుంచి అందరికి కూడా ఈ సంఘంలో భాగస్వామిని ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఒకవేళ ఇదే విధంగా నాన్చుడు ధోరణి ప్రయత్నిస్తే ముందు ముందు జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని తెలియజేస్తూ, ఈ గడ్డమైన పుట్టినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు కూడా మా డిఏలు ఎప్పుడు వస్తాయని, మా హెల్త్ కార్డులు ఎప్పుడు ఇస్తారని, మా పిఆర్సీ ఎప్పుడు ఇస్తారని చూస్తున్నటువంటి సందర్భం. మా పెండింగ్ బిల్స్ జీపీఎఫ్ ఎందుకు పెట్టుకుంటాం మేము? ఎవరో పెళ్లి ఉంటే గానీ, మేము ఇల్లు కట్టుకుంటే గానీ ఏదో ఒక అవసరానికి పెట్టుకునే డబ్బులను కూడా ఈ ప్రభుత్వం ఆపుతుంది. మరి అటువంటి సందర్భంలో మాకు ఇంకొక దారి లేదు, ఉద్యమం తప్ప. ఈ ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంచెం ఆలోచించి ముందు ముందు జరిగే పరిణామాలు మీరు కూడా గమనించాలని కోరుకుంటూ మరి నాకు ఇచ్చినటువంటి అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై జేఏసీ, జై జేఏసీ.
జై జేఏసీ, జై జేఏసీ, జేఏసీ.
నినాదం చేయండి.